Thank <laughs> 인나르세르세르 네이데이바바 노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노

నుంచి వీడొచ్చారు వంద మందిని కలిపాను వస్తారు కానీ సీట్లేకుండా రాజకీయాలు చేయకు దొంగ రాజకీయాలు చేయకు ఎనభై మూడు మేము పార్టీలో కట్టుబడి ఉన్నాం మోహన్ రెడ్డి గారు కాంచి మహానగర్ అయ్యం ఉన్నాం పార్టీలో కట్టుబడి కానీ మోసం చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు అనబర్తిలో నువ్వు ఎల్లకుండా ప్లాన్ చేశారు కానీ కార్యకర్తలు మాట్లాడన్నావు నీ పోలీసులు కూడా సహకరించలే కార్యకర్తలు నడిపించారు మేము ఉన్నాం మీటింగ్ జరిపించాం జరిగింది అనుపత్తి గట్ట ఏటా చూపించాం నలభై గట్ట వద్దు ఇంకా దొంగ రాజకీయాల వద్దు 인너서서서 바보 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 나가지 마노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노노 تارٹیو پدلا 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 చెప్ప వైసీపీ నుంచి వీళ్ళు వచ్చారు వంద మందిని కలిపాను వస్తారు కను సీట్ చేస్తావా చంద్రబాబు నాయుడు సీట్ చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు దొంగ రాజకీయాలు చేయకు ఎనభై మూడు కాని పార్టీలో కట్టుబడి ఉన్నాం మోహల్ రెడ్డి గారు కాని మా నాన్నగారు అయ్యం కానిచ్చున్నాం పార్టీలో కట్టుబడి కానీ మోసం చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు అనపత్తిలో నువ్వు వెళ్ళకుండా ప్లాన్ చేశారు కానీ కార్యకర్తలు అడ్డున్నాం నీ పోలీసులు కూడా సహకరించలే కార్యకర్తలు నడిపించారు కానీ ఉన్నాం మీటింగ్ జరిపించాం జరిగింది అనపర్తి కట్టేట చూపించాం నల్ల నెల గట్టా వద్దం దొంగ రాజకీయాల వద్దు